Hello friends, welcome to Vijji's world. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు 2 minutesలో రెడీ అయిపోయే మిరియాల రసం, అది ప్రాసెస్ చెప్తాను ఫ్రెండ్స్. ఇది జాబ్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. 2 minutesలో రసం చేసేసుకొని ఏదన్నా బాయిల్డ్ ఎగ్గో లేదంటే ఆమ్లెటో తీసుకెళ్ళిపోవచ్చు క్యారేజ్కి. వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, దానికి ముందుగా కావాల్సినవి టమోటాలు ఒక 4, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కరివేపాకు, ఎండుమిర్చి, ఒక తెల్లగడ్డ, తర్వాత చూడండి మిరియాలు, ధనియాలు, జీలకర్ర, ఇంగువ, పొడి ఇంగువ. ఇవే ఫ్రెండ్స్. చాలా ఈజీ, ఇంట్లో ఉన్న వాటితోనే రసము 2 minutesలో రెడీ చేసేసుకోవచ్చు. దానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ధనియాలు, జీలకర్ర ఇవి 3 వేసేయాలి. టమోటాలు తీసి పక్కన పెట్టుకొని, చింతపండు టమోటా పక్కన పెట్టేసి, తర్వాత ఎండుమిర్చి, తెల్లగడ్డ, కరివేపాకు అవి కూడా వేసేయాలి ఫ్రెండ్స్ మిక్సీ జార్లో. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి ఫైన్ పౌడర్ మాదిరి. చూడండి, మెత్తగా ఏం అవసరం లేదు, కొంచెం బరగ్గా ఉన్నా పర్లేదు. అది మిక్సీ పట్టేసుకొని తర్వాత ఏంటి, ఈ చింతపండు, టమోటా ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. ముందు ఆ పౌడరు మిక్సీ పట్టేస్తే కాస్త ఉప్పు వేసుకోవాలి వాటిల్లో. అది మిక్సీ పట్టేసుకొని పక్కన తీసి పెట్టేసుకొని, టమోటాలు, చింతపండు కట్ చేసుకొని, టమోటాలు కట్ చేసుకొని చింతపండు వేసేసి మిక్సీ పట్టేయాలి. అది పేస్ట్ మాదిరి వస్తుంది. ఇది చూడండి, చింతపండు కొంచెము కడుక్కోవాలి. ఇది కొంచెం నల్లగా ఉంది కదా ఫ్రెండ్స్, ఎందుకుందంటే మామూలుగా 1 ఇయర్కి సరిపడా చింతపండు, మిర్చి కానీ ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు ఇవన్నీ ఒక సంవత్సరానికి సరిపడా తీసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్ నేను. మన ఇంట్లో ఏమి లేకున్నా కానీ చింతపండు, ఎండుమిరపకాయలు, ఉప్పు ఈ 3 ఎక్కువగా ఉండాలి ఫ్రెండ్స్. అవి 3 లేకుండా ఉండకూడదు. మొత్తం అయిపోయిన దాకా ఉండకూడదు. అవి అయిపోకముందే తెచ్చిపెట్టుకోవాలి. ఇది చిత్తూరు నుంచి మా ఫ్రెండ్ ఒక అమ్మాయి తెచ్చిస్తుంది చింతపండు.
ఏమి చింతపండులో విత్తనాలు కానీ పీచు కానీ ఏది ఉండదు ఫ్రెండ్స్. చాలా నీట్గా ఉంటుంది చింతపండు. ఒక 5 kgs అట్లా తీసుకుంటాము. ఇది లాస్ట్ అయిపోవచ్చింది, ఇంకొక హాఫ్ కేజీ ఉంది. దానివల్ల చింతపండు కొంచెం కలర్ తగ్గింది కానీ పులుపుకేం డోకా లేదు, చాలా పుల్లగా ఉంటుంది. అందుకే చింతపండు కొంచెం వాష్ చేసి అక్కడ పెట్టుకుంటాను. నేను వాడేటప్పుడు వాష్ చేసి వాడతాను. చూడండి, ఈ టమోటాలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఆ చింతపండు కూడా వేసేసి మిక్సీ పట్టుకున్నామంటే మనం కలిపే పని ఉండదు ఫ్రెండ్స్. గుజ్జు తీయాలంటే కొంచెం టైం పడుతుంది కదా. ఇది మనం 2 minutesలో చేసే మిరియాల చారు కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. డ్యూటీకి ఒక 2 minutesలోనే రెడీ చేసుకొని క్యారేజ్ తీసుకెళ్ళిపోవచ్చు. చూడండి, ఇది మిక్సీ పట్టే లోపల ఒక చిన్న చిట్కా చెప్పనా మీకు. ఫేసు డల్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్, బయట తిరిగినప్పుడు బయటంతా ట్యాన్ వస్తుంది మనకు. అది పోయేదానికి ఏం చేయాలంటే పసుపు ఒక స్పూన్ పసుపు తీసుకొని దాంట్లో ఒక సగం చెక్క నిమ్మరసం పిండేసుకొని, పాలు ఉంటాయి కదా పాలు, ఈ మూడు పేస్ట్ మాదిరి చేసుకొని ఫేస్కి అంతా అప్లై చేసుకొని, ఫేసు, మెడ, చేతులు వీటికి అప్లై చేసేసుకొని ఒక్క హాఫ్ అన్ అవర్ కానీ ఉన్నామంటే ఫేస్ చాలా బాగా ట్యాన్ అంతా తొలగి బాగా నిగనిగలాడుతూ ఉంటుంది friends. Colour no matter, colour గురించి కాదు, స్కిన్ డ్రై అయిపోకూడదు. మనకు స్కిన్ ఎట్టుండాలంటే తేమగా అనిపిస్తూ ఉండాలి, అప్పుడే షైనింగ్గా ఉంటుంది. అది పాటించండి. ఫేసు డ్రై అయిపోకుండా. ఇప్పుడు ఇంకా వచ్చేది సమ్మర్ వెళ్ళిపోతుంది కదా, దానికని ఈ రసం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మిరియాల చారు ఇది కనీసం వారంలో ఒక్కసారి 2 సార్లు అయినా ఖచ్చితంగా తీసుకోండి ఫుడ్లో. ఈ రసం చాలా బాగా మంచిగా డైజెషన్ అవుతుంది, శుభ్రంగా పొట్ట ఖాళీ చేస్తుంది, నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలకైతే అసలు రోజు మార్చి రోజు ఈ మిరియాల చారుతో అన్నం పెడితే పిల్లలకి బాగా డైజెషన్ అవుతుంది. కాకుంటే వాళ్ళకి మిరపకాయలు మనం 5 వేసుకున్నాం కదా, వాళ్ళకి ఒక 2 వేసినప్పుడు పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే ఒక 2 ఎండుమిర్చి వేస్తే సరిపోతుంది. ఇది స్పైసీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మనం మిక్సీ పట్టాం కాబట్టి ఈ మరీ ఎక్కువ మనం చేత్తో కలపక్కర్లేదు. ఆల్రెడీ చూడండి టమోటాలన్నీ బాగా నలిగిపోయాయి. ఇంకంతే, మనము ఇంకా కడాయి పెట్టుకుందాము. కడాయి పెట్టుకొని చూడండి, ఒకే ఒక్క నిమిషం ఈ రసం కూడా పూర్తిగా కూడా తెల్లక్కర్లేదు ఫ్రెండ్స్, ఊరికే కొంచెం పైన బుడగల్లాగా వస్తుంది కదా కాగినప్పుడు, అట్లా ఉంటే చాలు, అదే టేస్టు. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు, ఒకే టేబుల్ స్పూన్ చాలు. నేను కొంచెం కొంచెం వేస్తున్నాను కాబట్టి అట్ట అనిపిస్తుంది మీకు, 3 సార్లు వేసినట్టు. ఒక్క టేబుల్ స్పూను ఆయిల్ చాలు. రసంలో ఎక్కువ ఆయిల్ వేయకూడదు ఫ్రెండ్స్. చూడండి, ఇది పౌడర్ ఇంగువ తీసుకున్నాను నేను. ఏం లేదు ఫ్రెండ్స్, చూడండి, నూనె వేసేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కాక ఈ ఇంగువ పొడి ఉంది కదా, అది ఆయిల్లో వేసేయాలి. కొంచెం ఎర్రగా వచ్చేస్తుంది ఇంగువ, అంటే ఏగినట్టు. తర్వాత మనం ఆల్రెడీ పొడి చేసి పెట్టుకున్నాం కదా, అదిగో చూడండి, ఈ పొడి వేసేసి కొంచెం లైట్గా ఫ్రై చేసేయాలి. జాగ్రత్త, అడుగంటుకుంటుంది, ఊరికే మాడిపోద్ది ఫ్రెండ్స్. అందుకని సిమ్లో పెట్టుకొని మంట ఇది లైట్గా వేయించేసుకొని కొంచెం పసుపు వేసేసుకొని, మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు, అది వేసుకోవడమే. అది పోసేసుకొని సరిపడా వాటరు వేసేసి ఉప్పు వేసేసుకొని ఒక మంట అంతే, రసం రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. మీకు ఇంకొక చిట్కా చెప్తాను. ఫేసు మనకు బాగా ఎండకి ఎక్స్పోజ్ అవుతుంది కదా, ఫేసు, చేతులు అవి బయట ఏదన్నా జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి, వ్యాపారస్తులకి, ఇంట్లో ఉండే వాళ్ళకి కాకుండా లేడీస్కి ఫేస్ డల్గా, చేతులు అంతా నల్లగా అయిపోద్ది. మనకు ఎండ తగలని ప్లేస్ మాత్రం తెల్లగా ఉంటుంది, చేతులు ఇక్కడ హ్యాండ్స్ దగ్గర. ఈ బయట ఎండకి ఎక్స్పోజ్ అయ్యే ప్లేస్ అంతా నల్లగా ఉంటుంది కాబట్టి దీనికి ఒక చిన్న చిట్కా చెప్తాను. ఏం లేదు ఫ్రెండ్స్, ఈ చేతులకి మనము ఏం చేయాలంటే, శనగపిండి ఉంటుంది కదా, శనగపిండిలో ఈ శనగపిండి ఫ్రెండ్స్ ట్యాన్ తగ్గియాలంటే బాగా ఈ శనగపిండిలో పాలు అది వేసుకొని కొంచెం తేనె కూడా వేసుకొని బాగా చేతులకి అప్లై చేసేసుకొని ఎండిపోయిన తర్వాత బాగా మసాజ్ చేసినట్టు బాగా రుద్దాలి. అప్పుడు మనకు బాగా చేతుల్లో పాలు వేసాం కదా, అది జిడ్డుగా అనిపిస్తుంది, అది బాగా స్కిన్కి పట్టుకుంటుంది. అప్పుడు స్కిన్ తేమగా ఉంటుంది, డ్రై అయిపోకుండా. ఇది మీరు పాటించి చూడండి, తెల్లగా కూడా వస్తుంది.
చర్మం. చూడండి, మనం చింతపండు రసం పోసేసాం కదా, తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవడమే. సరిపడినన్ని ఒక గ్లాసు 2 గ్లాసులు వాటర్ పోసేసినామంటే అంతే, రసం రెడీ. 2 రోజులు ఈ రసాన్ని యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరుసటి రోజుకి కూడా బాగుంటాయి, ఏం డ్యామేజ్ అవ్వవు. అంతే, మూత పెట్టేసి ఒక్క పొంగు, అంటే మళ్ళీ తెల్లకూడదు. అంతే ఫ్రెండ్స్, రసం రెడీ అయిపోతాయి ఈజీగా, టేస్టీగా. ఏదన్నా ఒక తాళింపు అయినా ఒక ఎగ్ అయినా సరిపోతుంది. చాలా బాగున్నాయి, మీరు ఇప్పుడే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా కుదురుతాయి రసము. చూసారా, మూత తీసాను చూడండి, అంతే, ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేయడమే. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.